G7 న్యూస్కు స్వాగతం. తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ విద్యను అభ్యసిస్తున్న తెలుగు విద్యార్థిని విద్యార్థులకు తెలుగు సంస్కృతిని మరోసారి చాటి చెప్పడానికి ఉగాది సంబరాలు నిర్వహించామని జ్యోతిబా ఫూలే ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ అధ్యక్షుడు పోతల ప్రసాద్ నాయుడు అన్నారు. ఢిల్లీ యూనివర్సిటీ శంకర్లాల్ ఆడిటోరియంలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉభయ తెలుగు రాష్ట్రాల విద్యార్థిని విద్యార్థులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుండి వచ్చి ఢిల్లీలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న తెలుగు విద్యార్థిని విద్యార్థులకు ఆయన అభినందనలు తెలిపారు. తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ పండుగలలో కూడా సంతోషంగా గడపలేకున్న విద్యార్థిని విద్యార్థులను తెలుగు పండుగలలో ఉత్సాహపరిచేందుకు ఆటపాటలతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అంతేకాక తెలుగు పండుగల విశిష్టత విద్యార్థిని విద్యార్థులు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, అందుకే తమ అసోసియేషన్ ఇటువంటి కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నత విద్యాభ్యాసంలో మంచి ప్రతిభ కనపరిచి సమాజంలో అత్యున్నత విలువలు కలిగిన ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉద్యోగాలలో సేవలు అందించాలని ఆయన ఆకాంక్షించారు.
తెలంగాణ, ఆంధ్ర విద్యార్థులు ఎవరైనా మధ్యలో ఇబ్బంది పడుతున్నా, ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే, మేము డొనేషన్ ఏర్పాటు చేసి విద్యలో ఎవరైనా వెనకబడి ఉంటే సహాయం చేయడానికి ఐక్యత తరఫున నేను ముందుకు వస్తున్నాను, మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో కోవిడ్ తర్వాత ఎల్ఎస్ఆర్ కాలేజీలో ఒక ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒకరు చనిపోయారు. వాళ్ళకు కూడా మేము చాలా బాధ కలిగింది. ఆ విషయం నాకు తెలిసిన తర్వాత మరొక విద్యార్థి ఎప్పుడు కూడా తెలంగాణ, ఆంధ్ర విద్యార్థులకు ఎవరికైనా సరే ఏ ఇబ్బంది జరగకూడదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరికి ఇబ్బందులు జరిగినా ఐక్యత తరఫున నేను సపోర్ట్ చేస్తున్నాను, మన ప్రెసిడెంట్ తరఫున కూడా నేను సపోర్ట్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు చదువుకోవాలా, ప్రతి ఒక్కరు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలా, ఆదర్శంగా దేశానికి మనం ముందుండాలా. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మా బ్రదర్ పూరి జగన్నాథ్ ఫిల్మ్ డైరెక్టర్, ఒక బ్రదర్ సర్కారు వారిపాట డైరెక్టర్, గీతా గోవిందం డైరెక్టర్ మా బ్రదర్ నర్సీపట్నం ప్రాంతం నుంచి. అలా మా ప్రాంతం నుంచి మేము ఇద్దరు డైరెక్టర్లు, ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్ మా ప్రాంతం నుంచి. అలా మీరు మన గ్రామాల నుంచి వచ్చినందుకు తెలంగాణ నుంచి ప్రతి ఒక్కరు ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి. మీకు ఏ సహాయం కావాల్సిన నేను ఆర్థికంగా సహాయం చేస్తున్నాను. మీ అందరికీ చెప్తున్నాను.